ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అతనిపై ఆకాశము మంచును కురిపించును. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 28వ వచనము. తూర్పు దేశాల్లోని ప్రకృతికి మంచు ఎంత అవసరమో కృపా ప్రపంచంలో ఉన్నవారికి పరిశుద్ధాత్మ ప్రభావం అంత అవసరం. నాకు అది ఎంత అవసరమో మాటల్లో చెప్పలేను. దేవుని ఆత్మ లేకపోతే నేను ఎండిపోతాను, వాడిపోతాను, నిస్సత్తువతో క్రిందకు వంగిపోతాను, నా కళ కోల్పోతాను, చివరికి చనిపోతాను. ఇలాంటి పరిస్థితిలో ఉన్న నన్ను మంచు ఎంత అద్భుతంగా ఉత్తేజపరుస్తుంది. ఆ మంచుతో ఒక్కసారి తడపబడితే నేను ఎంతో సంతోషం పొందుతాను. నాలో జీవం తొణికిసలాడుతుంది. ఎంతో శక్తి నాలో ఉత్పత్తి అవుతుంది. నేను పైకి లేచి చక్కగా నిల్చుంటాను. అంతకంటే నాకేం కావాలి? పరిశుద్ధాత్మ దేవుడు నాలో జీవాన్ని, ఆ జీవానికి కావలసిన సమస్తాన్ని నింపుతాడు. పరిశుద్ధాత్మ అనే మంచు లేకపోతే ఇక సమస్తం నా దృష్టిలో పనికిరాని విషయాలే. నేను ఎన్నో విషయాలు వింటాను, ఎంతో చదువుతాను, ఎంతగానో ప్రార్థిస్తాను, ప్రభు బల్లారాధనలో పాల్గొంటాను. ఇవన్నీ చేసినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దర్శించేంత వరకు నేను చేసిన వాటిలో నాకు ఆశీర్వాదం దొరకదు. అయితే పరిశుద్ధాత్ముడు తన మంచుతో నన్ను తడిపినప్పుడు ప్రతి విధమైన కృప నాకు ఎంతో మధురంగానూ ప్రయోజనకరంగానూ ఉంటుంది. అతనిపై ఆకాశము మంచును కురిపించును. ఇది నాకు ఎంత అద్భుతమైన వాగ్దానం. కృప నన్ను దర్శిస్తుంది. సహజమైన అనావృష్టికి గాని, నన్ను కాల్చివేసే ఇహలోకపు ఉష్ణ పరిస్థితులకు గాని, సాతాను శోధనలనే వేడి గాలులకు గాని ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఆహా, ఇప్పుడే నేను మృదువైన, నెమ్మదితో కూడిన, తృప్తిపరిచే పరిశుద్ధాత్మ మంచుతో తడపబడితే ఎంత బాగుంటుంది. అలా ఎందుకు జరగదు? తప్పకుండా జరుగుతుంది. నన్ను మైదానంలో గడ్డిలా సృష్టించిన దేవుడు గడ్డిని ఎలా చూస్తాడో నన్ను కూడా అలా చూస్తాడు కదా. గడ్డి నాలా మంచు కోసం మొర్రపెట్టదు. ప్రార్థన చెయ్యని గడ్డినే దర్శిస్తున్న ప్రభువు ప్రార్థిస్తున్న నన్ను దర్శించడా? తప్పక దర్శిస్తాడు. పైనుండి ఆయన తన పరిశుద్ధాత్మ మంచుతో తడుపుతూ నన్ను నూతనపరుస్తాడు, పవిత్రపరుస్తాడు.